Srisailam జలాశయానికి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ఎగువ జూరాల నుంచి శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం గంట గంటకు పెరుగుతోంది. దీంతో వరద నీటితో ప్రాజెక్టు తొణికిసలాడుతోంది. జూరాల నుంచి శ్రీశైలం జలాశయానికి ఇన్ఫ్లోగా 1,71,208 క్యూసెక్కుల వరద నీరు వస్తుండగా సుంకేసుల నుంచి 61,931 క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో శ్రీశైలం జలాశయం నీటి మట్టం 878.40 అడుగులకు చేరుకుంది. శ్రీశైలం ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 878.40 అడుగులుగా ఉంది. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 215 టీఎంసీలు కాగా ప్రస్తుతం 179 టీఎంసీలుగా నమోదైంది. ఎగువ కర్ణాటకలో పుష్కలంగా వర్షాలు కురవడంతో శ్రీశైలం జలాశయానికి వరద మరింత పెరిగే అవకాశం ఉందని అంచనాలు వేస్తున్నారు అధికారులు. శ్రీశైలం కుడి ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రాలతో విద్యుత్ ఉత్పత్తి పూర్తి స్థాయిలో జరుగుతుంది. శ్రీశైలం ప్రాజెక్టు నిండుకుండలా మారడంతో ఈ నెల 8వ తేదీన డ్యాం గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేయనున్నారు ఏపీ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి. అందుకోసం డ్యాం అధికారుల ఏర్పాట్లు చేస్తున్నారు.